ఈరోజు మాచర్ల మండల తహసీల్దార్ గారికి భర్త కనిపించట్లేదు అని చెప్పి లక్ష్మీ రాజ్యం అనే ఆమె ఒక అర్జీ ఇవ్వటం జరిగింది. ఇతను 2020 నుంచి ఈ రోజు వరకు మాచర్ల పట్టణానికి 17వ వార్డుకు చెందిన మహేశ్వరపు శ్రీనివాసాచార్య అనే అతను స్వర్ణకార వృత్తిలో పని చేసుకుంటూ జీవిస్తూ ఉండేవాడు. 13 సంవత్సరాల క్రితం మ్యారేజ్ అయింది. ఈ మధ్యకాలంలో అతను 2020 నుంచి కనిపించకుండా వెళ్ళిపోయాడు. దానివల్ల స్థానిక టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా కట్టడం జరిగింది. కానీ తన యొక్క ఆచూకీ ఇంతవరకు తెలియట్లేదని చెప్పి తన భార్య లక్ష్మీ రాజ్యం వచ్చి ఈ రోజున మండల తహసీల్దార్ గారికి అర్జీ ఇవ్వటం జరిగింది. ఇప్పటికైనా పోలీస్ అధికారులు స్పందించి తన భర్త ఎక్కడున్నాడో ఆచూకీ తెలపాలని, తన అత్తగారైన మంగమ్మ గారు కూడా తనని ఇంట్లోకి రానివ్వట్లేదని చెప్పి విన్నవించింది. తక్షణమే ఆర్థిక సహాయం చేయాలని చెప్పి విన్నవిస్తుంది. అందువల్ల పల్నాడు జిల్లా కలెక్టర్ అయిన మేడం గారికి మా విన్నపం ఏంటంటే, ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఏదన్నా ఆర్థిక సాయం చేయడానికి వీలైతే చేయండి. ఈమె భర్త ఎక్కడుండో తక్షణమే ఎస్పీ గారికి ఉత్తర్వులు జారీ చేసి తన భర్త యొక్క ఆచూకీ తెలియపరిచే విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి విన్నవిస్తూ ముగిస్తున్నాను.
నా పేరు మహేశ్వరపు లక్ష్మీరాజ్యం.
ఇటు చూడమ్మా.
మా ఆయన వెళ్ళిపోయి 5 సంవత్సరాలు అవుతుంది. నాకు జీవనోపాధి ఏం లేదు. నా పిల్లగాడికి నన్ను జీవనోపాధి కావాలి. మత్త మా ఇంట్లోకి రానివ్వట్లేదు. రానివ్వాలి. మీరే గవర్నమెంట్ వారు మాకు సహాయం చేయాలి.
ఎంఆర్ఓ ఏమన్నాడు? పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చారు. మా అత్తగారిని కూడా పిలిపించి మాట్లాడుతా ఉన్నారు.